Breaking news చూస్తున్నాం. భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎడతెరిపి లేని వర్షాలతో నిండు కుండను తలపేస్తోంది. భారీగా వరద పోటెత్తడంతో గంట గంటకు పెరుగుతున్న నీటి మట్టం 38 అడుగులకు చేరింది. చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు ఎగువ ఉన్న ఛత్తీస్గఢ్ నుండి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ప్రాజెక్టు నుండి 48,000 క్యూసెక్కులు నీటిని అధికారులు గోదావరిలోకి వదులుతున్నారు. అంతేకాక ఎగువ ఉన్న వాగులు వంకలు పొంగి ప్రవహిస్తుండటంతో ఆ వరద నీరు కూడా వచ్చి భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. ఎగువ నుంచి వరద కొనసాగుతుండటంతో నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉంది. 43 అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు. రాబోయే వరదలను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే అధికారులు వరద సహాయక చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే లాంచీలను, గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. దీంతో పాటు గోదావరి స్నానఘట్టాల వద్ద ప్రమాదిక సూచిక బోర్డులను ఏర్పాటు చేశారు. స్నానఘట్టాలు కూడా దాదాపుగా మునిగిపోవడంతో భక్తులు ఎవరు గోదావరి స్నానానికి వెళ్లకుండా చర్యలు తీసుకున్నారు. అటు భద్రాచలం ఏజెన్సీలోని చర్ల మండలంలో ఉన్న తాలిపేరు ప్రాజెక్టుకు దుమ్మగూడెం మండలంలో గుబ్బలమంగి వాగు, తూరుబాక వాగుతో పాటు ఎగువ ఉన్న ఛత్తీస్గఢ్ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో తాలిపేరు ప్రాజెక్టు 25 గేట్లు పూర్తిగా ఎత్తి 48,000 క్యూసెక్కులకు పైగా నీటిని అధికారులు గోదావరిలోకి వదులుతున్నారు. ఈ ఎడతెరిపి లేని వర్షాల కారణంగా మరో 2-3 రోజుల పాటు వరద ప్రభావం ఉండబోతుందని కేంద్ర జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్రావు అందిస్తారు.
రహీం, గత 3-4 రోజులుగా కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేని వర్షాల వల్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే మొత్తం రహదారులు కూడా బంద్ అయిపోయి రహదారి సౌకర్యం కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఛత్తీస్గఢ్ లో పాటు అటు ఏజెన్సీ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతోని చర్ల మండలంలో తాలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరద ఉధృతి వస్తుంది. ఈ ప్రాజెక్టు 25 గేట్లు ఎత్తి 51,726 క్యూసెక్కుల నీటిని ఇప్పుడే దిగువకు విడుదల చేస్తున్నారు. గత 2-3 రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దీంతోనే భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. రోజు రోజుకు క్రమంగా పెరుగుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతోని ఈ భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి రోజు పెరుగుతా ఉంది. ఇది ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ 43 అడుగులకు చేరుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం 37 అడుగుల వరకు నీటి మట్టం కొనసాగుతుంది. నిన్న ఉదయం 32 అడుగులు ఉన్నది నీటి మట్టం. ఈ రోజు ఉదయానికి 37 అడుగులకు చేరుకుంది. ఇది 43 అడుగులకు చేరుకుంటే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. అయితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అంత విధిగా వరద వచ్చే అవకాశం ఉందండి అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు మాత్రం చూస్తే 37 అడుగులు ఈ రోజు ఉదయం నుండి. అయితే భద్రాచలం గోదావరి వద్ద మాత్రం 6,56,134 క్యూసెక్కుల నీరు కిందకు నీటిని విడుదలవుతుందని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. Rahim.
Right Venkatrao, thank you for updates.